జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధులకు, భక్తాగ్రేసరులకు, యూట్యూబ్ ప్రేక్షకులకు, వీక్షకులకు అందరికీ కూడా నమస్కారం. ఉగాది శుభాకాంక్షలతో అందరికీ కూడా స్వస్తి శ్రీ విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలతో ద్వాదశ రాశుల వారికి మరి గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేటువంటిది ఈ వీడియోలో తెలుసుకుందాం. విశ్వావసునామ సంవత్సరంలో మీన రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, ప్రతికూల అనుకూల పరిస్థితులు ఏమిటి, ఏ దేవతార్చన చేసుకుంటే బాగుంటుంది అనేటువంటిది ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్వభాద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదముల వారు కలిసి మీనరాశి వారు అవుతున్నారు. మరి వీరి యొక్క జాతక లక్షణాలు కనుక గమనించినట్లయితే వీరికి మధుర పదార్థములంతో అమితమైనటువంటి ఇష్టము, శాకాహారం భుజించేటువంటి వారు, ఎక్కువగా పాల ఉత్పత్తులపైన ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. సొగసైన ముఖవర్చస్సు, అందమైనటువంటి సుందరమైనటువంటి దేహదారుఢ్యం కలిగినటువంటి వారు, శత్రువులను జయించేవారు, అందమైనటువంటి సుందరమైనటువంటి నేత్రములు కలిగినటువంటి వారు, మంచి విద్యావంతులు, తత్వవేత్తలు, వేదశాస్త్రవేత్తలుగా చెప్పుకోవచ్చు. మంచి ఆచార నిష్ఠ కలిగినటువంటి వ్యక్తులు, ఉపనిషత్తులు, తత్వశాస్త్రం నెరిగినటువంటి వారు, న్యాయశాస్త్రం తెలిసినటువంటి వారు, ఇలాంటి లక్షణాలు కలిగినటువంటి వారు మీనరాశి వారై ఉంటారు. ఇవి వీరి యొక్క జాతక లక్షణాలు. ఈ రాశి వారికి మరి ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సర ఉగాది నుండి మే పదిహేనవ తేదీ రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా తృతీయ స్థానంలో గురుడు ఉండడం పూర్వకంగా ప్రతికూల పరిస్థితులు ఏర్పడుతున్నాయి. అలాగే తదుపరి చతుర్థ స్థానంలో సంచారం పూర్వకంగా దేవగురువైనటువంటి బృహస్పతి ప్రతికూల పరిస్థితులే కలగజేస్తున్నాడు. ఏమిటనగా తృతీయ స్థానంలో అతిక్లేశం, బంధువైరం, దారిద్ర దేహపీడనం, ఉద్యోగ భంగ కలహం తృతీయ స్థానకే గురువు. అంటే అనుకోని విధంగా కష్టములు అనేటువంటి సంభవించడం, బంధువులతో వైరం అనేటువంటిది కలగడం, దారిద్రాన్ని అనుభవించాల్సి రావడము, మరి అనుకోని విధంగా అనారోగ్య సమస్యలు తలెత్తడం, ఉద్యోగంలో కీర్తి ప్రతిష్టాదులు దెబ్బతినడం, ఉద్యోగంలో ఇబ్బందికర వాతావరణాలు ఎదుర్కోవడం, ఇవి తృతీయ స్థానంలో ఉండటం పూర్వకంగా. తదుపరి ఏమిటనంటే ముఖ్యంగా గృహ సంబంధమైనటువంటి సమస్యలు కలగడం, వాహన ప్రమాదాలు జరగడానికి ఆస్కారాలు ఎక్కువగా ఉన్నాయి. తల్లికి అనారోగ్య సమస్యలు, మరి అనుకున్నటువంటి పనులలో దిగ్విజయం అనేటువంటి సాధించలేకపోవడం, మరి కొన్ని కొన్నిసార్లు ఇంట్లో నుండి ఏమిటి భార్యాపుత్రికాదులను విడిచిపెట్టి బయట ఉండాల్సి రావడము, అనుకోని విధంగా భయం భయం ఆందోళనగా ఉండడం, ఇవి దేవగురువు అయినటువంటి బృహస్పతి ప్రతికూల పరిస్థితులు. ఇక మీన రాశి వారికి మరి కర్మకారకుడైనటువంటి శనేశ్వరుడు జన్మంలో ఉన్నారు. మరి వీరు కూడా ప్రతికూల పరిస్థితులే ఈ సంవత్సరం కలుగజేస్తున్నాడు మీనరాశి వారికి. తేజోహాని మతీభ్రంశ ఘనపీడా భయం తదా రోగార్ధిబంధు వైరంచ వ్యసనం జన్మకేశనవు. అంటే అనుకోని విధంగా కొన్ని దురలవాట్లు చేసుకోవడం, మతిభ్రంశనము కావడము, చేసేటువంటి పని పైన శ్రద్ధాసక్తి కోల్పోవడం, వ్యాపారం చేయాలన్నా ఉద్యోగం చేయాలన్నా సరే, భార్యాభర్తలు అనుకూలంగా ఉండాలన్నా, సత్సంతాన ప్రాప్తికైనా ఈ విధంగా ఏ విధంగా చూసుకున్నట్లయితే అన్నిటికీ కూడా ఆసక్తి అనేటువంటిది తగ్గిపోవడం, అనారోగ్య సమస్యలు తలెత్తడం, ముఖంలో తేజస్సు కాంతి హీనంగా కావడము, అనుకోని విధంగా భయం భయం ఆందోళన అనేటువంటిది లభించడం, శత్రుల యొక్క బాధ పెరగడం, అలాగే బంధువులతో కూడా గొడవలు పడాల్సి రావడం, ఆర్థిక పరంగా నష్టపోవడం, ఇలాంటివి మీనరాశి వారికి కర్మకారకుడైనటువంటి శని కలుగజేస్తున్నాడు. ముఖ్యంగా ఈ విశ్వావసునామ సంవత్సరంలో మీనరాశి వారికి కనుక చూసుకున్నట్లయితే ఏమిటి అనంటే దేవగురువైనటువంటి బృహస్పతి బలము, శని భగవానుడి యొక్క అనుగ్రహము కూడా లేదని చెప్పుకోవచ్చు. వీటికి పరిహార మార్గాలలో పూర్వకంగా గురువారం రోజున దత్తాత్రేయ స్వామి ఆరాధన, శనివారం రోజున ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన చేసుకోవడం ముఖ్యమైనటువంటిది. గురు శనిగ్రహాల ధ్యాన శ్లోకాన్ని ప్రతినిత్యం పఠించండి. దత్తాత్రేయ స్వామి ఆరాధన ముఖ్యము. అలాగే శివపంచాక్షరి ఆరాధన కూడా చేసుకోవడం, మంత్ర అనుష్ఠానం చేసుకోవడం చాలా ఉత్తమమైనటువంటిదిగా చెప్పుకోవచ్చును. గురుగ్రహానికి ప్రీతికరమైనటువంటి శనగలు దానం చేయండి బ్రాహ్మణోత్తముడికి. శనివారం రోజున శనికి ప్రీతికరమైనటువంటి తిలలు, నువ్వులు దానం చేయండి. అలాగే శనివారం రోజున శనికి తైలాభిషేకం చేయించడం, మరి ఆ నువ్వుల నూనెతో నలుపు రంగు గల వస్త్రం ఏది దీపారాధన చేయడము చాలా ఉత్తమోత్తమైనటువంటిది. అలాగే శమీ వృక్ష ప్రదక్షిణలు కూడా చాలా ఉత్తమమైనటువంటిది చెప్పబడింది. నీలకృత హనుమత్ స్తోత్రం అని ఉంటుంది, అది పారాయణం చేయడం కూడా చాలా ముఖ్యమైనటువంటిది. అలాగే ఈ మీనరాశి వారు దత్తాత్రేయ స్వామి ఆరాధన దేవతార్చన చేసుకున్నట్లయితే చాలా ఉత్తమప్రదంగా ఉంటుంది. వీటితో పాటుగా ప్రతినిత్యం కూడా పఠించవలసినటువంటి నామజపం కనుక చూసుకున్నట్లయితే ఓం క్లీం ఉద్ధృతాయ ఉద్ధారిణే నమః అనేటువంటి నామాన్ని ప్రతినిత్యం ఇరవై ఏడు సార్లు పఠించండి. ఉత్తమోత్తమైనటువంటి పరిస్థితులను పొందండి. నమస్కారం. దేవగురువైనటువంటి బృహస్పతి ప్రతికూల పరిస్థితులు. ఇక మీన రాశి వారికి మరి కర్మకారకుడైనటువంటి శనేశ్వరుడు జన్మంలో ఉన్నారు.
మరి వీరు కూడా ప్రతికూల పరిస్థితులే ఈ సంవత్సరం కలుగజేస్తున్నాడు మీనరాశి వారికి. తేజోహాని మతీభ్రంశ ఘనపీడా భయం తదా రోగార్ధిబంధు వైరంచ వ్యసనం జన్మకేశనౌ. అంటే అనుకోని విధంగా కొన్ని దురలవాట్లు చేసుకోవడం, మతిభ్రంశనము కావడము, చేసేటువంటి పని పైన శ్రద్ధాశక్తి కోల్పోవడం, వ్యాపారం చేయాలన్నా ఉద్యోగం చేయాలన్నా సరే, భార్యాభర్తలు అనుకూలంగా ఉండాలన్నా, సత్సంతాన ప్రాప్తికైనా ఈ విధంగా ఏ విధంగా చూసుకున్నట్లయితే అన్నిటికీ కూడా ఆసక్తి అనేటువంటిది తగ్గిపోవడం, అనారోగ్య సమస్యలు తలెత్తడం, ముఖంలో తేజస్సు కాంతి హీనంగా కావడము, అనుకోని విధంగా భయం భయం ఆందోళన అనేటువంటిది లభించడం, శత్రువుల యొక్క బాధ పెరగడం, అలాగే బంధువులతో కూడా గొడవలు పడాల్సి రావడం, ఆర్థిక పరంగా నష్టపోవడం, ఇలాంటివి మీనరాశి వారికి కర్మకారకుడైనటువంటి శని కలుగజేస్తున్నాడు. ముఖ్యంగా ఈ విశ్వావసునామ సంవత్సరంలో మీనరాశి వారికి కనుక చూసుకున్నట్లయితే ఏమిటి అనంటే దేవగురువైనటువంటి బృహస్పతి బలము, శని భగవానుడి యొక్క అనుగ్రహము కూడా లేదని చెప్పుకోవచ్చు. వీటికి పరిహార మార్గాలలో పూర్వకంగా గురువారం రోజున దత్తాత్రేయ స్వామి ఆరాధన, శనివారం రోజున ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన చేసుకోవడం ముఖ్యమైనటువంటిది. గురు శనిగ్రహాల ధ్యాన శ్లోకాన్ని ప్రతినిత్యం పఠించండి. దత్తాత్రేయ స్వామి ఆరాధన ముఖ్యము. అలాగే శివపంచాక్షరి ఆరాధన కూడా చేసుకోవడం, మంత్ర అనుష్ఠానం చేసుకోవడం చాలా ఉత్తమమైనటువంటిదిగా చెప్పుకోవచ్చును. గురుగ్రహానికి ప్రీతికరమైనటువంటి శనగలు దానం చేయండి బ్రాహ్మణోత్తముడికి. శనివారం రోజున శనికి ప్రీతికరమైనటువంటి తిలలు, నువ్వులు దానం చేయండి. అలాగే శనివారం రోజున శనికి తైలాభిషేకం చేయించడం, మరి ఆ నువ్వుల నూనెతో నలుపు రంగు గల వస్త్రం ఏది దీపారాధన చేయడము చాలా ఉత్తమోత్తమైనటువంటిది. అలాగే శమీ వృక్ష ప్రదక్షిణలు కూడా చాలా ఉత్తమమైనటువంటిది చెప్పబడింది. నీలకృత హనుమత్ స్తోత్రం అని ఉంటుంది, అది పారాయణం చేయడం కూడా చాలా ముఖ్యమైనటువంటిది. అలాగే ఈ మీనరాశి వారు దత్తాత్రేయ స్వామి ఆరాధన దేవతార్చన చేసుకున్నట్లయితే చాలా ఉత్తమప్రదంగా ఉంటుంది. వీటితో పాటుగా ప్రతినిత్యం కూడా పఠించవలసినటువంటి నామజపం కనుక చూసుకున్నట్లయితే ఓం క్లీం ఉద్ధృతాయ ఉద్ధారిణే నమః అనేటువంటి నామాన్ని ప్రతినిత్యం ఇరవై ఏడు సార్లు పఠించండి. ఉత్తమోత్తమైనటువంటి పరిస్థితులను పొందండి. నమస్కారం.